రోజురోజుకు మారుతున్న వాతావరణం ప్రజల ఆరోగ్యాలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. జలుబు, దగ్గు, తలనొప్పి, జ్వరం వంటి రోగాలు ఇంటిల్లిపాదిని చుట్టుముడుతున్నాయి. పగలంతా ఎండవేడి, సాయంత్రానికి ఒక్కసారిగా వాతావరణం చల్లబడుతోంది. దీంతో పగలంతా ఎండలో తిరిగి సాయంత్రానికి వానలో తడవడం వల్ల తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారు. చిన్నారులు, వృద్ధులు ఉదయం 10 గంటల దాటిన తర్వాత బయటికి రాకపోవడం ఉత్తమమని వైద్యులు చెబుతున్నారు. ఎవరికైనా తరచూ జ్వరం వచ్చిపోతుంటే తప్పనిసరిగా వైద్యులను సంప్రదించాలంటున్న సంగారెడ్డి జిల్లా ఆసుపత్రి వైద్యులు డాక్టర్ వినోద్ కుమార్తో మా ప్రతినిధి రామకృష్ణ ముఖాముఖి.
ప్రస్తుత వాతావరణంలో వస్తున్న మార్పులు ప్రజల ఆరోగ్యాలపై ప్రభావం చూపుతున్నాయి. పగలంతా ఒక్కపోత, విపరీతమైన ఎండ వేస్తున్న నేపథ్యంలో సాయంత్రం ఒక్కసారిగా చల్లబడడం, వడగళ్ల వర్షం కురిచి మొత్తం వాతావరణం అంతా మారిపోవడంతో ప్రజలు తీవ్రంగా దగ్గు, జలుబు, జ్వరం వంటి అనారోగ్యాలు బారిన పడుతున్నారు. ఈ రోగాల బారి నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పగలు ఎండ వడదెబ్బ తగలకుండాను, అదేవిధంగా సాయంత్రం ఈ వర్షం నుంచి కొంత ఉపశమనం పొందే విధంగాను, అలాగే రోగాల బారిన పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని దానికి సంబంధించిన వివరాలు అందించడానికి మనతో పాటు సంగారెడ్డి జిల్లా ఆసుపత్రి జనరల్ మెడిసిన్ డాక్టర్ వినోద్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ప్రధానంగా ఈ వాతావరణంలో వస్తున్న మార్పులను ప్రజలపైన, ఈ ఆరోగ్యాల ప్రభావం పైన ఎక్కువగా చూపుతున్నాయి. ఈ ఎండ ప్రభావానికి లోను కాకుండా ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు మనం చూసుకున్నైతే ప్రస్తుతం మనకు బయట ఇప్పుడు 37 డిగ్రీస్ టెంపరేచర్ ఉందండి. ఇది రాబోయే రోజుల్లో ఇంకో 10 రోజుల్లో కానీ నెక్స్ట్ మే మంత్ నుంచి అది 40, 41 దాకా వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. ఈ తరుణంలో ఏం చేయాలంటే పొద్దున 10:30 తర్వాత బయటికి వెళ్ళడం అవాయిడ్ చేయాలి కంపల్సరీ. ఏమైనా అత్యవసర పనులు ఉంటే 10:30 లోపు అయిపోగొట్టుకొని ఇంట్లో ఉండడం, తర్వాత సాయంత్రం 4 తర్వాతనే బయటకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈ మ్యాక్సిమం 10 నుంచి 4 వరకు మన టెంపరేచర్ అనేది స్పైక్ అవుతూ ఉంటుంది, అంటే పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. అది 40 వరకు టచ్ అయ్యే ఛాన్స్ కూడా ఉందన్నమాట. సో 4 గంటల తర్వాత బయటకు వెళ్తే మంచిది. సాయంత్రం పడగానే మనకు వర్షం, వడగళ్ళ వాన వస్తుంది. దాంతో ఏమవుతుందంటే వాతావరణంలో ఉండే విషవాయువులు అన్ని కలిసి వర్షంతో కింద పడుతున్నప్పుడు అవి మన మీద పడ్డప్పుడు కానీ మన స్కిన్ కానీ మనకి హెయిర్ టచ్ అయినప్పుడు దాని ద్వారా సోర్ త్రోట్ రావడం, అంటే గొంతులో మంట వచ్చి దాంతో ఫీవర్ రావడం, ఇంకా విరేచనాలు రావడం, ఫుడ్ పాయిజనింగ్ అవ్వడం, ఇలా అన్నీ అయితేనే ఉన్నాయి బయట. సో సహజంగా ఏం చేయాలంటే సాయంత్రం 4 దాకా బయటకు వెళ్ళొద్దు. వెళ్ళినా కూడా గొడుగు వేసుకుని వెళ్ళడం చాలా మంచిది. ఇంకా మనకు బయటకు వెళ్ళేటప్పుడు 10 నుంచి 4 మధ్యలో గొడుగు వేసుకుని వెళ్తే మంచిది. లేకపోతే పైన ఒక తెల్లటి దుస్తులు ధరించడం కానీ, లేకపోతే మ్యాక్సిమం ట్రావెలింగ్ అవాయిడ్ చేయడం కానీ చేస్తూ ఉంటే మంచిది. ఇంకా మనకి ఈ ఎండ వల్ల, ఈ తీవ్రత వల్ల బ్యాక్టీరియా అనేది ప్రబలుతూ ఉంటుంది అనమాట. అంటే ఫుడ్ వెంటనే వేడి కాస్త చల్లబడిపోవడం, ఫుడ్ ఖరాబ్ కావడం, కర్రీస్ ఖరాబ్ కావడం అవుతూ ఉంటుంది. దానివల్ల మనం దాన్ని తింటే మనకు విరోచనాలు అవ్వడం, సివియర్ డిహైడ్రేషన్ గురవుతూ ఉంటుంది బాడీ. ఇంకా ఆ ఎండ తీవ్రతకి మన బాడీ నుంచి చెమట మొత్తం బయటకు వెళ్ళిపోవడం వల్ల సివియర్ డిహైడ్రేషన్ రావడం. దీన్ని తప్పించుకోవాలంటే ఇంట్లోనే మనకు కొంచెం ఒక 2 tablespoon of salt కానీ షుగర్ కానీ కలుపుకొని తాగడం ఇంట్లో అలాంటివి చేస్తూ ఉండాలా. ఓఆర్ఎస్ శాచెట్స్ ఇస్తారు మన గవర్నమెంట్ హాస్పిటల్లో, అవి వచ్చి మీరు తీసుకొని దాన్ని తాగొచ్చును. లేకపోతే అత్యవసర పరిస్థితుల్లో మనకు హాస్పిటల్కి వస్తే అడ్మిట్ చేసుకుంటాం మేము, సెలైన్స్ పెట్టి మేనేజ్ చేస్తూ ఉంటాం. ఇంకా మనకు ఫుడ్ విషయంకి వస్తే ఈ పొద్దున వండిన ఫుడ్ని పొద్దున తినాలండి, మధ్యాహ్నం మధ్యాహ్నమే, నైట్ది నైట్ తినాలి. కానీ పొద్దున్నది మధ్యాహ్నం తినడం కానీ మధ్యాహ్నం నైట్, నైట్ది మళ్ళీ మార్నింగ్ తినడానికి వీలు లేదు. అలా చేసిన తరుణంలో ఏమైందంటే బ్యాక్టీరియా అనేది ఈ వేడికి ఫుడ్ పాడైపోవడం వల్ల బ్యాక్టీరియా అనేది ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటుంది ఫుడ్ మీద. సో దానివల్ల మోషన్స్ అయ్యే ఛాన్స్ ఉంది, ఫీవర్ వచ్చే ఛాన్స్ ఉంది. చిన్నపిల్లలు అంటే మనకు 1 ఇయర్ నుంచి కావచ్చు, 1 నుంచి 10 ఇయర్స్ దాకా ఈ పిల్లల కంటే వాళ్ళకి దుడుకు ఎక్కువ ఉంటుంది. దుందుడుకు బయటికి వెళ్ళడం, ఆడుకోవడం, సమ్మర్లో పిల్లలతో కలిసి ఈత కొట్టడానికి పోవడం కానీ క్రికెట్ ఆడడానికి పోవడం కానీ చేస్తూ ఉంటారు. ఆ పిల్లల్ని ఏం చేయాలంటే తల్లిదండ్రులు 10 గంటల తర్వాత బయటకు పంపించద్దు, మళ్ళీ సాయంత్రం 5 తర్వాతనే బయటకు పంపాల్సిన అవసరం ఉంది. లేకపోతే వాళ్ళకి చాలా చిన్న శరీరం కాబట్టి వాళ్ళకి సర్ఫేస్ ఏరియా తక్కువ ఉంటుంది బాడీలో, దానివల్ల తొందరగా హీట్ అనేది బాడీ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. హీట్ బయటకు పంపడానికి కుదరదన్నమాట సర్ఫేస్ ఏరియా తక్కువ ఉంటే. సో ఆ టైంలో పిల్లలకి ఏం చేయాలంటే బయటకు పంపించకూడదు. వాళ్ళకి చిన్న చిన్న మోతాదుల్లో సాల్ట్ వాటర్ కానీ కొంచెం నిమ్మకాయ కానీ పెరుగు తాపేయడం చేస్తూ ఉండాలి. ముసలి వారికి కూడా బయటకు పంపకూడదు, వాళ్ళకి షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది. షుగర్ ఉన్న పేషెంట్కి ఆల్రెడీ బాడీ డిహైడ్రేషన్లో ఉంటుంది. సో వాళ్ళకి ఏం చేయాలంటే ఎండకు పంపించొద్దు, వాళ్ళకి సరైన మెడిసిన్స్ ఇచ్చుకుంటూ ప్రాపర్ హైడ్రేషన్ పెడుతూ ఉండాలి.
ఈ వేసవిలో ప్రధానంగా ఈ బయట దొరికే ముంజకాయలు కావచ్చు, లేకపోతే పుచ్చకాయలు కావచ్చు, ఇలాంటి ఆహారాన్ని ఏ ఏ మోతాదులో తీసుకోవాలి? బాడీ కూల్ అవడానికి ఎలాంటి ఈ ఆహారాన్ని ఎలాంటి తీసుకోవచ్చు?
ఈ సమ్మర్లో మనకు చూస్తే మనం నేచురల్గా బయట తాటి ముంజకాయలు కానీ కొబ్బరి నీళ్ళు కానీ పుష్కలంగా దొరుకుతున్నాయి. అలాగే పుచ్చకాయలు కూడా ఆ పుచ్చకాయలు చాలా బ్రహ్మాండమైంది. రోజుకు పుచ్చకాయ కూడా తినొచ్చును. ఒకరికి ఒక పుచ్చకాయ తింటే దాంట్లో అన్ని పోషకాలు ఉంటాయి. సోడియం కానీ పొటాషియం కానీ వాటర్ కానీ తగిన మోతాదులో మన బాడీ కావాల్సిన సాల్ట్ మొత్తం అది ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. తాటి ముంజకాయలు మంచిగానే ఉంటాయి. కొబ్బరి నీళ్ళు కూడా, కొబ్బరి నీళ్ళు మళ్ళీ అందరు తాగడానికి వీలు లేదు. షుగర్ ఉన్న పేషెంట్ కొబ్బరి నీళ్ళు తాగొద్దండి, మిగతా వాళ్ళందరూ తాగొచ్చు. కొబ్బరి బొండ సరిపోదు రోజుకు ఒకటి.
అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో వడదెబ్బ తగిలి ఉన్న వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ అందించడానికి మనకి సంగారెడ్డి జిల్లా ఆసుపత్రి సిద్ధంగా ఉంది?
వడదెబ్బ తగిలిన వాళ్ళకి మన దగ్గర అన్ని రకాల వైద్య సదుపాయాలు ఉన్నాయి. మన దగ్గర మనం ఐసీయూను మెయింటైన్ చేస్తున్నాం. ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ ఉన్నారు వడదెబ్బ తగిలిన వాళ్ళు. ఇంకా మనకు ఏఎంసీ ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన పేషెంట్స్కి టెంపరేచర్ ఎక్కువ ఉందా, మోషన్స్ అవుతున్నాయి, జ్వరం బాగా ఉందా చూసుకుంటాం. మీడియం నుంచి సివియర్ ఉందనుకోండి వెంటనే అడ్మిట్ చేసుకుంటున్నాము. లేకపోతే ఓపీ బేస్ మీదనే వాళ్ళని అడిగి వాళ్ళకి కావాల్సిన సెలైన్స్ పెట్టడం కానీ ఓఆర్ఎస్ సాచెట్స్ ప్రొవైడ్ చేయడం కానీ.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎండలో తిరగపోయినా వానలో తడవకపోయినా కొంత అనారోగ్యానికి గురవుతున్నారు. దగ్గు జలుబులు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? ఏమేం టాబ్లెట్లు వాడాల్సి ఉంటుంది?
ఇలా మనకు అనారోగ్యం గురైనప్పుడు ఇంట్లో అంటే ఎటువంటి దానికి ఎక్స్పోజ్ కాకుండా ఇంట్లో ఉన్నా కూడా వస్తున్నాయి కొంతమందికి. ఎందుకంటే ఆ ఎండ తీవ్రతకి ఫుడ్ పాడైపోవడం కానీ, మనం ఫ్రిడ్జ్లో ఫుడ్ పెట్టుకున్న ఫుడ్ తినడం వల్ల కానీ అన్నెసరీగా మనకు ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉన్నాయి బాడీకి. అలాంటి అవాయిడ్ చేయాలంటే ఎప్పుడు వండిన ఫుడ్ అప్పుడు తినాలి ఒకటి. రెండవది ఫ్రిడ్జ్లో ఉంచిన మ్యాటర్ అంటే మనకు ఐస్ క్రీమ్స్ కానీ చాక్లెట్స్ కానీ స్వీట్స్ కానీ కేక్స్ కానీ తినకుండా ఉంటే చాలా మంచిది. సింపుల్గా మామూలు ఫీవర్ వచ్చింది అనుకోండి, దానికి తగ్గట్టు డోలో గోలు వేసుకోవాలి. ఇంకా ఇంకా ఎక్కువ ఫీవర్ ఎక్కువైతే ఉంది, మోషన్స్ అయితే విరేచనాలు అవుతున్నాయి, వామిటింగ్స్ అవుతున్నాయి అంటే వెంటనే హాస్పిటల్ రావడం మంచిది. మేము ఎల్లప్పుడూ అందుబాటులో 24 అవర్స్ ఉంటాం, అందరం మేము చూసుకుంటాం.
ఈ ఎండ బారిన పడకుండాను సాయంత్రం పూట ఈ వర్షంలో తడగకుండా ఉంటే కొంత ఆరోగ్యాన్ని నిలకడగా ఉంచుకోవచ్చు అని చెప్పి ఇక్కడ సంగారెడ్డి వైద్యులు అయితే చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ మందులు కావచ్చు, అలాగే చికిత్స అందించడానికి సంగారెడ్డి జిల్లా వైద్యశాల 24 అవర్స్ అందుబాటులో ఉంటుంది. వైద్యశాల సంప్రదించినట్లయితే మెరుగైన చికిత్స అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ వైద్యులు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ ఉమాషతో రామకృష్ణ, ETV news, Sangareddy నుంచి.